అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగినటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశం, ఆ మంత్రివర్గ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు రాష్ట్రంలో ప్రజాపక్షపాత ప్రభుత్వం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ప్రజాపక్షపాత ప్రభుత్వం, ప్రజల పక్షాన నిలిచేటువంటి ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క ఆలోచనలు, అవసరాలు అర్థం చేసుకొని వారి ఆకాంక్షలను నెరవేర్చేటువంటి దిశగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం అనేటువంటిది చాలా సుస్పష్టంగా కూడా కనపడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చూసాం మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రజల యొక్క ఆస్తులకి, భూములకి ఏమాత్రం కూడా రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో, అయోమయంలో ప్రజలంతా కూడా కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితుల్లో, ఎక్కడా కూడా పొంతన లేనటువంటి విధానాన్ని దాంట్లో చొప్పించి సహజ న్యాయ సూత్రం అనే పేరు చెప్తూ సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా, అంటే ఒక పెద్ద బలమైనటువంటి వ్యవస్థకు ప్రమాదం వచ్చినా కూడా బలహీనుల దగ్గరికి వెళ్ళి రక్షణ కోరాలి అనేటువంటి ఒక శిష్టాన్ని తీసుకొని వచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి నేపథ్యంలో ఈ గ్రాబింగ్ యాక్ట్ని అడ్డం పెట్టుకొని 10 లక్షలకు పైగా ఎకరాల భూమిని దోచుకున్నటువంటి వైసీపీ నేతల యొక్క, వైసీపీ దుర్మార్గుల యొక్క ఆలోచన నుండి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని కాపాడటం కోసం, ఈ రాష్ట్ర ప్రజానీకం యొక్క ఆస్తుల్ని కాపాడటం కోసం ఆ చట్టాన్ని రద్దు చేయటమే కాకుండా భూ ఆక్రమణల సవరణ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ భూ ఆక్రమణలకు సంబంధించినటువంటి చట్టాన్ని సవరించి పాత చట్టాన్ని రద్దుపరిచి భూ ఆక్రమణల నిరోధక చట్టాన్ని 2024 చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ప్రకారం ఎవరైనా సరే భూములు అన్యాక్రాంతంగా చేసుకున్నా, ఆక్రమించినా, దౌర్జన్యం చేసి ఆక్రమించినా, లిటిగేషన్స్తో ఆక్రమించినా వాటన్నిటినీ కూడా రిలీజ్ చేసి ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో, ఎవరైతే ఈ గుండా కోర్లు ఉన్నారో వీళ్ళందరినీ కూడా, ఈ దగాకోర్లందరినీ కూడా జైళ్ళకు పంపి 14 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే అవకాశం, అదేవిధంగా భూమి యొక్క విలువకి సరిపడా డబ్బును కూడా వారి దగ్గర నుంచి వసూలు చేసేటువంటి పద్ధతిని ఈరోజు చట్టంలో పొందుపరచడం జరిగింది. ఇది కేంద్ర కేబినెట్ ఆమోదించడం జరిగింది. అంటే ప్రజల యొక్క ఆస్తుల పట్ల, ప్రజల రక్షణ పట్ల, ఆస్తుల రక్షణ పట్ల ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి వైఖరి ఎలాంటిది అనేటువంటిది చాలా స్పష్టంగా కూడా ఈ బిల్లు ద్వారా తెలియవచ్చినటువంటి పరిస్థితి ఈరోజు చూసాం. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి చూసాం. ఇంతకుముందు మనం జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చెప్తా ఉండేవాడు, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీఎంబర్స్మెంట్, అమ్మఒడి అంతా ఒళ్ళక్కి, జగనన్న గోరుముద్ద, జగనన్న గోసగుడ్డ పథకాలు పెట్టి మహానాయకుల్ని, ఈ దేశం గర్వించేటువంటి నాయకుల్ని, అంబేద్కర్ ఓవర్సీస్ విద్యను కూడా పేరు మార్చినటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి పద్ధతి నుంచి ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరుతోటి రాబోయే విద్యా సంవత్సరం ఏదైతే 2025-26 విద్యా సంవత్సరం ఉందో, ఈ రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో దాదాపుగా 35,94,774 మంది విద్యార్థులకి, ఈ ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు మీద విద్యార్థి మిత్ర అనేటువంటి పథకాన్ని తీసుకొని వచ్చి వారికి విద్యార్థి కిట్లు అందించాలి అనేటువంటి ఆలోచన చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో విద్యారంగం పట్ల, ఈ రాష్ట్రంలో విద్య పట్ల, ఈ రాష్ట్రంలో విద్యార్థుల పట్ల తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం యొక్క వైఖరి ఏమిటి అనేది స్పష్టమైనటువంటి విషయం. దానికి గాను 953 కోట్ల 71 లక్షల రూపాయల్ని ప్రభుత్వం ఖర్చు చేసి ఈ పథకాన్ని అమలు చేసేదానికి ఈరోజు తయారవుతూ ఉంది. దానిలో 175 కోట్ల రూపాయలు సుమారుగా కేంద్ర ప్రభుత్వం ఇస్తే 778 కోట్ల రూపాయలు పైగా వెచ్చించి ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరుతోటి విద్యార్థి మిత్ర పథకాన్ని తిరిగి ఈ రాష్ట్రంలో పునరుద్ధరించి విద్యార్థులందరికీ కూడా కిట్లు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. నిన్ననే మనం చూసాం, రాష్ట్రంలో డ్రోన్ సాంకేతిక విప్లవాన్ని అందిపుచ్చుకొని అనేక సహాయ కార్యక్రమాల్లో వ్యవసాయ పనుల్లో భాగంగా నిన్నే చూసాం, డ్రోన్ వెళ్ళి ఎయిమ్స్లో నుంచి డ్రోన్ పోయి నూతక్కి దగ్గర రక్త నమూనాన్ని తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి. అంటే అత్యవసర సమయాల్లో డ్రోన్ సేవలు ఏ విధంగా ఉపయోగపడతాయని మొన్ననే విజయవాడని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క వైఫల్యంతో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నటువంటి అత్యాశాపరుల యొక్క స్వార్థంతో వాగులు వంకలు కమ్మేసి కప్పేసి ఆక్రమించేసి దందాలు చేసుకుంటే ఒక ప్రమాదకరమైనటువంటి క్లౌడ్ బరస్ట్లో, ఒక ఉప్పెన లాంటి వర్షంలో ఇబ్బందికి గురైనటువంటి పరిస్థితుల్లో, వరద పోటెత్తి ముంచెత్తినటువంటి పరిస్థితుల్లో డ్రోన్ సేవలు ఏ విధంగా ఉపయోగపడ్డాయో కూటమి ప్రభుత్వం డ్రోన్ ద్వారా ఆ బాధితులకు సహాయాన్ని అందించి మరోసారి ఆ రోజు ప్రజల పక్షాన ఉన్నట్టు నిరూపించుకున్న దాంట్లో తోడ్పడిందో ఆ డ్రోన్ వ్యవస్థని రాయలసీమ కర్నూలు జిల్లాలో 1000 కోట్లతోటి ఈ డ్రోన్ల తయారీ కేంద్రాన్ని ప్రారంభించాలని, తద్వారా సుమారుగా 15,000 మందికి ప్రత్యక్షంగా ఉపాధి అవకాశాలు, మరో 25,000 మందికి అక్కడ పరోక్షంగా ఉపాధి అవకాశాలని అందిపుచ్చుకోవాలి. ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాంతాలకి వ్యవసాయానికి మేలు జరిగే విధంగా డ్రోన్లు అభివృద్ధి పరచాలి అనేటువంటి ఆలోచనని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్, ఈ రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పిఠాపురం ప్రాంతంలో 5-6 లక్షల మంది ప్రజానీకానికి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించేదానికోసం 30 పడకల ఆసుపత్రిగా ఉన్నటువంటి దాన్ని 100 పడకల ఆసుపత్రిగా మార్చేదానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సుమారుగా 40 కోట్ల రూపాయలు ఖర్చు చేసి హాస్పిటల్ని, ఆరోగ్య కేంద్రాన్ని అభివృద్ధిపరిచి 100 పడకల ఆసుపత్రిగా మార్చి ఇక్కడ నూతనంగా ఇంకో మరో 70-80 ఉద్యోగాల కల్పనకు కూడా, అది డాక్టర్ల దగ్గర నుంచి ప్రొఫెసర్ల దగ్గర నుంచి స్టాఫ్ వరకు కూడా వందల సంఖ్యలో అక్కడ రిక్రూట్ అయ్యేదానికి అవకాశం ఉంది. మెరుగైనటువంటి ఆరోగ్య వసతిని అందించేదానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది.
అదేవిధంగా ఒక 311 పరిశ్రమలకు సంబంధించి భూ కేటాయింపులు ఏపీఐఐసి ద్వారా, అంటే రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిని పరుగెత్తించడం కోసం, పారిశ్రామికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం కోసం సులభతరమైనటువంటి పద్ధతిలో ఇప్పటికే నోటిఫై చేసినటువంటి, గుర్తించినటువంటి 311 భూ కేటాయింపులకు సంబంధించి కూడా నిన్న కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో ముఖ్యంగా గమనించాల్సింది ఏమంటే, మీ పారిశ్రామిక అవసరాలను బట్టి, మీ పారిశ్రామిక అవసరాలు, మీ పరిశ్రమ యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని 50,000 ఎకరాల వరకు కూడా, 50 ఎకరాల వరకు కూడా ఈ ఏపీఐఐసి ద్వారా, సారీ 50,000 కాదు, 50 ఎకరాల వరకు కూడా ఈ భూ కేటాయింపుల్లో ఏపీఐఐసి ద్వారా కేటాయింపులు పొందేదానికోసం అవకాశం ఉంది అని చెప్పేసి అని పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించేదానికోసం, ఆకర్షించేదానికోసం, ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేదానికోసం ఈరోజు ఏపీఐఐసి ద్వారా నిర్ణయం తీసుకోవటం అనేది, ఏపీఐఐసి నిర్ణయం తీసుకోవటం అనేది, దాన్ని ఆమోదించడం, కేంద్ర రాష్ట్ర క్యాబినెట్ దాన్ని ఆమోదించడం మనం చూసాం. అదేవిధంగా సిఆర్డి పరిధిని కూడా, ఈ సిఆర్డిఏ పరిధి 8,352.69 చదరపు కిలోమీటర్లు వైశాల్యంలో రాజధాని ప్రాంతాన్ని, ఈ సిఆర్డిఏ ప్రాంతాన్ని విస్తరించాలి అనేటువంటిది నిన్న క్యాబినెట్ తీసుకున్నటువంటి మరో కీలక నిర్ణయం. అదేవిధంగా 189 కిలోమీటర్ల మేర Amaravati outer ring road, Vijayawada తూర్పు బైపాస్, ఇప్పుడున్నటువంటి ప్రకాశం బ్యారేజ్, అదేవిధంగా కనకదుర్గ వారధి, వెస్ట్ బైపాస్ వచ్చింది, అదేవిధంగా ఈస్ట్ బైపాస్ను కూడా తీసుకొని వచ్చి నగరానికి సంబంధం లేకుండా బయట నుంచి బయట వెళ్లే వాళ్ళ కోసం, లేదా నగరంలోకి ప్రవేశించడానికి సులువైనటువంటి మార్గాలు అన్ని ప్రాంతాల నుంచి కూడా విజయవాడ నగరంలోకి, అటువైపు నుంచి అమరావతిలోకి వచ్చేదానికోసం అవసరమైనటువంటి దీన్ని తీసుకోవటానికి కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఆమోదించడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం, విద్య, ఉపాధి, వైద్యం, వ్యవసాయం, పారిశ్రామికీకరణ అంటే ఈ సమాజాన్ని ఆవరించి ఉన్నటువంటి, ఈ సమాజానికి అవసరమైనటువంటి, ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఏది మేలు చేస్తుంది అనేటువంటి అంశాన్ని చూసినప్పుడు విద్య, వైద్యం, ఉపాధి, పారిశ్రామికీకరణ, వ్యవసాయం ఈ అన్నిటి రంగాలకు సంబంధించి కూడా క్యాబినెట్ నిరంతర ఆలోచన చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఆ మంత్రివర్గం వీటన్నిటిని ఆలోచన చేసి ప్రజలకి కావలసినటువంటి వాటిని తక్షణమే ఎలాంటి శశభిషలు లేకుండా, ఏ శంక అవకాశం లేకుండా ఆమోదించడం జరిగింది. అదేవిధంగా 2014 నుంచి 2018 చివరి వరకు, ముఖ్యంగా 2017-18 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, గ్రామసీమల అభివృద్ధి కోసం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామసీమల్లో ఏర్పాటు చేసినటువంటి సిమెంట్ రోడ్ల నిర్మాణంలో కానివ్వండి, డొంక రోడ్ల నిర్మాణంలో కానివ్వండి, అనేక రూపాల్లో 2017-18 సంవత్సరాల్లో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం, గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఈ MGNREGS ఈ పథకం ద్వారా పనులు చేసినటువంటి వారికి గత ప్రభుత్వం కక్షపూరితంగా, నిర్దాక్షిణ్యంగా వాటిపైన లేనిపోయినటువంటి కేసులు పెట్టి, విజిలెన్స్లు పెట్టి, క్యూసీ క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికెట్స్ లేవని, క్వాలిటీ వాళ్ళు దీనిపైన ఇంత అంటే ఒక రోడ్డు వేస్తే, సిమెంట్ రోడ్డు వేస్తే రోడ్డే లేదని నిర్దాక్షిణ్యంగా, నిర్దయగా, నిర్లజ్జగా సర్టిఫై చేసినటువంటి వాటిని అడ్డం పెట్టుకుని మాటల్ని, కాగితాల్ని, బిల్లులు ఆపేసి అనేక మందిని, వారి కుటుంబాల్ని అనేక విధాలుగా ఇబ్బంది పడే విధంగా ప్రవర్తిస్తే వారందరికీ కూడా మేలు జరిగే విధంగా అటు నీరు చెట్లో కానివ్వండి, ఇటు ఉపాధి హామీలో కానివ్వండి, మొత్తం నిధుల్ని మంజూరు చేసి వారందరికీ కూడా పంపిణీ చేసేదానికోసం ముఖ్యంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 311 కోట్ల రూపాయల నిధుల్ని పాత బకాయిలకి చెల్లింపు కోసం, ఇంకా కూడా దానికి సంబంధించి ఏమైనా ఉంటే వాటన్నిటినీ కూడా ఆ బకాయిలన్నీ కూడా చెల్లించాలి అని చెప్పేసి అని రాష్ట్ర క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా ముదావాహం. ఈరోజు రాష్ట్రంలో ప్రజానీకానికి ఏది అవసరమో, ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ నిర్ణయం తీసుకోవడం ద్వారా విద్య, వైద్య, ఉపాధి అవకాశాలు, పారిశ్రామికీకరణ, వ్యవసాయాభివృద్ధి, నీటి పారుదల, ఇలా సమాజాన్ని కదిలించేటువంటి అంశాలు, అభివృద్ధి పదం వైపు తీసుకెళ్లేటువంటి అంశాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిపైన చర్చించి వేగవంతంగా క్యాబినెట్ క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహిస్తూ, ఈ సమావేశాల్లో కూడా అర్థవంతమైనటువంటి చర్చలు చేస్తూ ఉపయోగకరమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్ర ప్రజానీకానికి మేలు చేస్తున్నందుకు గాను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువకులు ఉత్సాహవంతులు, ఈ రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనేటువంటి తలంపుతో, ఆకాంక్షతో దేశ దేశాలు తిరిగి పెట్టుబడుల్ని ఆకర్షించడం కోసం ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తే వారంతా కూడా వచ్చేదానికి అవకాశం ఉందో వారందరి దగ్గరికి వెళ్ళి పరిశీలన చేసి, అధ్యయనం చేసి వారందరినీ ఆహ్వానిస్తున్నటువంటి IT శాఖ మంత్రి శ్రీ లోకేష్ బాబు గారికి, వీరందరికీ కూడా, రాష్ట్ర మంత్రులందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం తరపున, తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగు రైతు విభాగం నుంచి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.